అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Indian Air Force కు వెన్నెముకగా నిలిచిన మిగ్ ట్వంటీ వన్ విమానాలకు రక్షణ శాఖ సెలవు ప్రకటించింది. అరవై రెండేళ్ల పాటు ఇండియన్ డిఫెన్స్ వ్యవస్థలో కీలక పాత్ర పోషించింది. కొన్ని రోజులుగా మిగ్ ట్వంటీ వన్ విమానాలు కూలిపోతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి వీటి వాడకాన్ని తగ్గిస్తూ వస్తోంది ఎయిర్ ఫోర్స్. వీటి స్థానంలో తేజస్ విమానాలను అందుబాటులోకి తీసుకురానుంది. భారత వాయుసేనకు కొన్నేళ్ల పాటు వెన్నెముకగా నిలిచిన మిగ్ ట్వంటీ వన్ విమానాలకు సెలవు ప్రకటించనుంది. సెప్టెంబర్ పంతొమ్మిదిన చండీగఢ్ బేస్లో వీడ్కోలు వేడుకను నిర్వహించనున్నట్లు Indian Air Force వెల్లడించింది. ఇక్కడే మిగ్ ట్వంటీ వన్ల ఇరవై మూడవ స్క్వాడ్రన్ ప్యాంథర్స్ ఉంది. ఇది అధికారికంగా రిటైర్ కానుంది. ఈ ఫైటర్ విమానాల స్థానాన్ని దేశీయంగా తయారు చేసిన తేలికపాటి యుద్ధ విమానం తేజస్ ఎంకే వన్ ఏతో భర్తీ చేయనున్నారు. ప్రస్తుతం వాయుసేనలో ముప్పై ఒక్క మిగ్ ట్వంటీ వన్లు సేవలు అందిస్తున్నాయి. ఈ విమానాలు పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి దాదాపు ఎనిమిది వందల యాభైకు పైగా మిగ్లు వాయుసేనలో సేవలు అందించాయి. వీటిలో ఆరు వందలు దేశీయంగా హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ లో తయారు చేశారు. భారత వాయుసేన నివేదికల ప్రకారం మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలు అనేక ఆపరేషన్లలో పాల్గొన్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధంలో ఇండియాకు అద్భుత విజయం చేకూర్చడం వెనుక మిగ్ల కృషి దాగి ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ దాడుల అనంతరం పాక్ విమానాలు జమ్మూ కాశ్మీర్లో చొరబడితే వాటిని తరిమేందుకు తొలుత రంగంలోకి దిగింది కూడా మిగ్ ట్వంటీ వన్ ఫైటర్ జెట్లే. భారత వాయుసేనలో చేరిన తొలి సూపర్ సోనిక్ ఫైటర్ జెట్లుగా మిగ్ ట్వంటీ వన్లు పేరు సంపాదించాయి. పంతొమ్మిది వందల అరవై డెబ్బైలో భారత్కు గగనతల యుద్ధంలో ఇవి పెట్టని కోటలా నిలిచాయి. అప్పట్లో ఇవి సాంకేతిక పరంగా పశ్చిమ దేశాలు కూడా కంటి మీద కునుకు లేకుండా చేశాయి. ఈ టెక్నాలజీని సొంతం చేసుకోవడానికి ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొసాద్ దీన్ని దొంగిలించిందంటే ఈ జెట్ సత్తా ఏంటో అర్థం చేసుకోవచ్చు. వాస్తవానికి ఈ యుద్ధ విమానాన్ని నడిపిన పైలట్లు మరో దాని వైపు పెద్దగా మొగ్గు చూపరనే పేరు ఉంది. గాల్లో చురుగ్గా కదలడం, అత్యధిక వేగాన్ని అందుకోవడం మిగ్ ట్వంటీ వన్ విమానాల ప్రత్యేకత. ప్రస్తుతం విమానాలు ఫ్లై బై వైర్ వ్యవస్థతో వేగాన్ని నియంత్రిస్తుండగా మిగ్లు గేర్ సిస్టంతో పనిచేస్తాయి. ఫలితంగా ఇది గంటకు రెండు వేల కిలోమీటర్లకు పైగా వేగాన్ని అందుకోగలదు. అంత వేగాన్ని నియంత్రించలేకపోవడం కూడా ఓ లోపంగా మారి ప్రమాదాలకు కారణమవుతోంది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులోనే Soviet Union MiG twenty one విమానాలను వాడడం మానేసింది. భారత్ వాయుసేనలో మాత్రం ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. కాలం చెల్లిన వాటిని ఇంకెప్పుడు తొలగిస్తారని మాజీ వైమానిక దళ అధికారులు కొంతకాలంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మన దగ్గర సుఖోయ్, రఫేల్, తేజస్ వంటి యుద్ధ విమానాలు ఉన్నాయి. కానీ వాటి సంఖ్య చాలా పరిమితం. దాంతో భారత వాయుసేన అవసరాలు తీరడం లేదు. తప్పనిసరి పరిస్థితుల్లో సోవియట్ యూనియన్ కాలంలో రూపొందించిన ఈ మిగ్ ట్వంటీ వన్లను ఇంకా వినియోగించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఐఏఎఫ్ ఎనిమిది వందల డెబ్బై రెండు మిగ్ విమానాల్లో నాలుగు వందల ఎనభై రెండు కూలిపోయినట్లు రెండు వేల పన్నెండులోనే నాటి రక్షణ మంత్రి ఏకే ఆంటోనీ రాజ్యసభలో వెల్లడించారు. నాటి లెక్కల ప్రకారమే నూట డెబ్బై ఒక్క మంది పైలట్లు, ముప్పై తొమ్మిది మంది పౌరులు మృతి చెందారు. వీటిలో రెండు వందల తొంభై ఎనిమిది మిగ్ ట్వంటీ వన్లే ఉన్నాయి. భారత వాయుసేనలో అత్యధికంగా కూలిపోయిన ఫైటర్ జెట్లు కూడా మిగ్ ట్వంటీ వన్ యుద్ధ విమానాలే.